వాస్తవాలు చెప్తే కేసీఆర్ కుటుంబానికి చాలా బాధ అనిపిస్తుంది. మరి కాళేశ్వరం ప్రాజెక్టు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డనాడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ప్రమాణ స్వీకారం చేసిన రోజే చెప్పాడు, కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలు జరిగినాయి, దాని మీద ఖచ్చితంగా విచారణ చేపిస్తానని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులు ఉన్నప్పుడే కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి జరిగింది, ఖచ్చితంగా దాని మీద విచారణ చేస్తానని ఆ రోజు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడే మా రేవంత్ రెడ్డి గారు ప్రజలకు మాటిచ్చాడు. మరి రాష్ట్ర ప్రజలు కూడా ఈ రాష్ట్రాన్ని దోసిండ్రు, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది అని ఆలోచన చేసే తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ మరి ప్రభుత్వాన్ని వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు తెలంగాణ ప్రజలు. మరి మీకెందుకు అగులు పుగులవుతుంది కేటీఆర్, నాకు అర్థం కావడం లే. అది విచారణ జరుగుతుంది, కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ జరుగుతుంది. ఆ విచారణకు ఈటల రాజేందర్ గారిని, హరీష్ రావు గారిని, కేసీఆర్, మరి అంతకు ముందు దానికి సంబంధించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి చీఫ్ ఇంజనీర్ను, ఇంజనీర్లను, అధికారులను అందరినీ కూడా విచారణ చేశారు. ఆ విచారణలో మరి చీఫ్ ఇంజనీరు, ఇంజనీర్లు, అక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఇది మాకు సమ్మతం లేకుండా మా మాట వినలేదు, ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ మా మాట వినలేదు, మేము చెప్పినట్టు వినలేదు, ఆయన ఇష్టం వచ్చినట్టు చేసిండు, ఆయననే ఒక ఇంజనీర్ గా వ్యవహరించాడు, ఆయన ఆలోచన విధానాన్ని మరి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మీద పెట్టి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి పూర్తిగా ఆయననే బాధ్యత తీసుకున్నాడు, మాకు సంబంధమే లేదు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి చీఫ్ చీఫ్ ఇంజనీరు, మరి ఇంజనీర్లు, ఉన్నత అధికారులు అందరూ కూడా, అధికారులందరూ కూడా అదే మాట చెప్పారు. దానికి సంబంధించిన అధికారులందరినీ విచారణ చేసిన తర్వాతనే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను విచారణకు పిలవడం జరిగింది. అంటే ఎంత అవినీతి జరగని రాష్ట్రం మొత్తం నాశనమైనా ఇక మిమ్మల్ని విచారణకు పిలవద్దా? అంటే కాళేశ్వరం ప్రాజెక్టుని మీరు అబ్బజాగిరి అయ్యింది, నాకు అర్థం కాలే. తెలంగాణ ప్రజల సొమ్ము, తెలంగాణ ప్రజల సొమ్మును పట్ట తీసుకొనే మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు. లేకుంటే కేసీఆర్ అయ్యేది కాదు, లేకుంటే కేటీఆర్ అయ్యేది కాదు. ఆ ఆ సంపదంతా, ఆ డబ్బంతా ఎవడబ్బ సొమ్ము అనుకుంటున్నారు? విచారణకి ఎందుకు పిలుస్తున్నారు? విచారణ తప్పు అని ఎవడెవడో వాడెవడో అటు హరీష్ రావు అంటాడు, అదే కవిత అంటది, అదేవిధంగా కే కేటీఆర్ అంటున్నాడు. ఏంద్రబాయ్, ఎవడు మీ మీ ఇంటి సొమ్ము ఇదంతా? ఈ డబ్బంతా ఎక్కడిది? కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది అంతా ప్రజల సొమ్ము. ఆ డబ్బుతోనే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికి మీరు సిద్ధపడ్డారు.